హలో నమస్తే, నేను మీ నవీన్. ఇప్పుడు మనం ప్రయాగరాజ్లో ఉన్నాం. ఈరోజు పన్నెండో తారీఖు పౌర్ణమి రోజు. ఈరోజు మనం ప్రయాగరాజ్కి వచ్చాము. ఇక్కడ చాలామంది చాలా సందేహాలతో కొత్త కొత్త వీడియోలు పెట్టి జనాల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దాని గురించి మన నాగరాజు గారు ఎలా స్పందిస్తున్నారు, వారి సందేశాన్ని మన వాళ్ళకి ఎలా ఇస్తున్నారో విందాం వారి మాటల్లోనే.
ఇప్పుడు మనం మహాకుంభమేళ ప్రయాగరాజులో ఉన్నాం. రాత్రి రెండు గంటల సమయం. మేము ఇలా ఉదయం బయలుదేరి సాయంత్రం ఇక్కడికి వచ్చేసరికల్లా తొమ్మిది గంటలకల్లా మేము చేరుకున్నాం. ట్రాఫిక్ జామ్ అనేది లేదు, అంత అబద్ధం. ఒక్క నిమిషం కూడా మా వెహికల్ ఎక్కడ ఆగకుండా స్నానాల ఘాటికి రెండో కిలోమీటర్ దగ్గరికి మా మేము ఈరోజు చేరుకున్నాం. వచ్చి ఇప్పుడు స్నానాలు, పుణ్య స్నానాలు కూడా చేసాం. జనం ఒత్తిడి వల్ల మనుషులు చచ్చిపోతారన్న మాట కూడా అది కూడా అబద్ధం. ఒక్కరోజు ఏదో జరిగింది తప్ప ఎంత ఫ్రీగా అందరు స్నానాలు చేసుకుంటే హ్యాపీగా ఉన్నారు. ఎవరు ఈ వార్తలని భయపడకుండా, దర్శనానికి పోవడానికి భయపడకుండా రాకుండా ఉండకండి, ప్రశాంతంగా రాండి. ముసలోళ్ళు కూడా రావచ్చు, అంత చక్కగా ఉంది ఇక్కడ వాతావరణం. యూట్యూబ్లో పెట్టే ఫేక్ న్యూస్ అన్ని ఫేక్ న్యూస్. ఇక్కడ ఏ ట్రాఫిక్ జాములు లేదు. టూ వీలర్స్ స్నానాల ఘాటు దగ్గరికి మనిషి రెండు వందలు తీసుకొని టూ వీలర్ మీద స్నానాల ఘాటు దగ్గర దింపుతాను. ఆ సౌకర్యం కూడా ఉంది. మీరు కాబట్టి ఎవరైనా ఇక్కడికి రాదలుచుకున్న వాళ్ళు ప్రశాంతంగా రాండి, చక్కగా స్నానాలు చేసుకోండి, ఎప్పుడు మాటలు వినకండి. పదకొండవ తారీఖు మేము ఈ రోజున ఇక్కడికి వచ్చినాం. ఈరోజు కార్తీక మన పౌర్ణమి సందర్భంగా స్నానాలకి ఇంత జనం వచ్చారు. అయినా ఇంత తొక్కిసలాట లేదు, ప్రశాంతంగా లేడీస్ స్నానం చేసినా కూడా బట్టలు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఎవ్వరు ఇబ్బంది పడద్దు, ప్రశాంతంగా రాండి. ఏ ఏ వెహికల్ అవకాశం ఉంటే రాండి. ట్రైన్ల కంటే ప్రైవేట్ వెహికల్ రావడమే మంచిది. ట్రైన్లలో ఒత్తిడి బాగుంది. ఇది మీరు దయచేసి పెట్టిన అన్ని ఫేక్ వీడియోస్, ట్రాఫిక్ జాము మూడు వందల కిలోమీటర్లు రిటర్న్ పోతాను అన్ని అబద్ధాలే. మీరు ప్రశాంతంగా రాండి. ఒక్క నిమిషం కూడా మా వెహికల్ ఎక్కడ ఆగలేదు. డైరెక్ట్ మన స్నానాల ఘాటికి రెండో కిలోమీటర్ దగ్గరికి ప్రశాంతంగా వచ్చింది మా కారు. నా మాట విని దర్శనం చేసుకునేటోళ్ళు స్నానాలకి ప్రశాంతంగా రాండి. బాయ్, సెలవు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ.
మీకేమైనా డౌట్స్ ఉంటే మన నాగరాజు నాగ మీకేమైనా డౌట్స్ ఉంటే మన నాగరాజు గారి నెంబర్ ఉంటుంది, దానికి ఫాలో కండి, షేర్ చేయండి.
హర హర మహాదేవ శంభో శంకర.
ఆయన మాటల్లో ఇంకేమైనా సందేశాలు తెలుసుకుంటూ ఉండండి. జై హింద్.
జై.